ఎలా స్టార్ట్ అయింది అసలు?
యాక్చువల్గా ఇది మా డాక్టర్ గారి ఆలోచన అమ్మా. ఇది 2021లో స్టార్ట్ చేసాం మేము.
హ్మ్. హ్మ్.
సో అప్పటి నుంచి ఇప్పుడు దాకా విజయవంతంగానే నడుస్తుంది.
హ్మ్.
యాక్చువల్లీ మేము అప్పుడు 18 రూమ్స్తో స్టార్ట్ చేసాం ఫస్ట్ బిగినింగ్లో.
ఓకే.
ఫస్ట్ కొంచెం కరోనా టైంలో కొంచెం లేట్గా ఉంది, కానీ ఇప్పుడు బాగా జనాలు వస్తున్నారు.
హ్మ్.
తర్వాత దాన్ని 30 రూమ్స్ చేసాము, 46 చేసాము. ఇప్పుడు టోటల్గా 86 to 90 rooms ఉన్నాయి ప్రజెంట్.
ఓకే. సో, అంటే ఇక్కడ వచ్చిన ప్రతి వాళ్ళని తీసుకుంటారా? లేకపోతే ఏమన్నా దానికి కూడా ఏమన్నా కండిషన్స్ ఉంటాయా?
పెద్ద కండిషన్స్ ఏమి ఉండగానమ్మా, ఇక్కడ మనం యాక్చువల్గా మనం ఏం చేస్తామంటే ఇది రిటైర్మెంట్ హోమ్ అని మేము ప్రమోట్ చేస్తాం.
హ్మ్.
ఓల్డ్ ఏజ్ హోమ్ అంటే ఒక ఫిజికల్ సపోర్ట్ హెల్ప్ చేస్తారు, రిక్వైర్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు.
హ్మ్.
కానీ ఇక్కడ ప్రాబ్లం ఏమొస్తుందంటే ఇక్కడ ఇటువంటి వాతావరణం అంత మన సిటీ మధ్యలో మనకి చిక్కదు.
అవును.
సో ఇటువంటి నేచర్ని ఎంజాయ్ చేసే అంటే మొబిలిటీ ఉండాలి కొద్దిగా గొప్ప.
హ్మ్.
సో అటువంటి మొబిలిటీ ఉన్న వాళ్ళని, వాళ్ళ బేసిక్ పనులు చేసుకునే వాళ్ళని, ఏజ్ లిమిట్ ఏం లేదు. నా దగ్గర 57 ఇయర్స్ నుంచి 97 ఇయర్స్ వరకు ఉన్నారు.
ఓహ్!
సో ఆ మొబిలిటీ ఉన్న వాళ్ళని తీసుకుంటాను. మెడికల్గా సపోర్ట్ ఉన్న వాళ్ళని ఇక్కడ తీసుకోము. ఒకవేళ మాకు ఫ్యూచర్లో కానీ ఇట్లాంటి అలవాటు అదే రిక్వైర్మెంట్ వస్తే మాది రీహాబ్ ఉంది, అక్కడ షిఫ్ట్ చేస్తాం.
హ్మ్. ఓకే. ఓకే. సో, అంటే వీళ్ళకి మార్నింగ్ టు ఈవినింగ్ వీళ్ళ రొటీన్ ఎలా ఉంటుంది?
మార్నింగ్ యాక్చువల్గా డే వీళ్ళకి స్టార్ట్ అయ్యేది కాఫీతో స్టార్ట్ అవుతుంది.
ఓకే.
యాక్చువల్గా మేము 6 o'clock అన్నాం కానీ వీళ్ళు 5 o'clock race ready అయిపోతారు.
హ్మ్.
నేను గేట్ దిగానే వచ్చి వాకింగ్ చేస్తారు వాళ్ళు.
ఓకే.
6 o'clock coffee ఉంటుంది, 8 o'clock breakfast, 10 o'clock రాగి జావా ఫ్రూట్ ఉంటుంది, 12:30 1 o'clock భోజనం ఉంటుంది, 4 o'clock evening tea with snacks ఉంటాయి, 8 o'clock dinner ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వీటితో పాటు రిక్రియేషన్ అంతా వాళ్ళు టైం టు టైం, వాళ్ళు ఒక టైం మేనేజ్మెంట్ ఉంటుంది వాళ్ళకి.
హ్మ్.
ఇప్పుడు కొంతమంది బ్రేక్ఫాస్ట్ అయిన వెంటనే ఇక్కడ యోగా హాల్లో అసెంబ్లీ అవుతారు, లలితా సహస్రనామము, విష్ణు సహస్రనామం చదువుకుంటారు, మెడిటేషన్ చేసుకుంటారు, కొంతమంది వాకింగ్ చేస్తారు, మనకి టెంపుల్ ఉంది, కొంతమంది పూజ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
అట్లా వాళ్ళ ఇష్టం. రిక్రియేషన్ అంటే వాళ్ళకే వాళ్ళుగా ఇంట్రెస్ట్ చూపించుకుంటారు అనమాట.